నంద్యాల స్థానిక శ్రీనివాస సెంటర్ దగ్గర ఉన్న మోర్ ఎదురుగా నూతనంగా ఆన్సర్ మరియు అమీర్ ఏర్పాటు చేసిన answer diamond and gold jewellery షోరూమ్ని ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర న్యాయశాఖ మరియు మైనార్టీ సంక్షేమ శాఖ మంత్రి ఎన్ఎండి ఫరూక్, నంద్యాల టీడీపీ జిల్లా ప్రధాన కార్యదర్శి ఎన్ఎండి ఫిరోజ్ ముఖ్య అతిథిగా హాజరై ప్రారంభించారు. ఈ సందర్భంగా మంత్రి ఎన్ఎండి ఫరూక్ మాట్లాడుతూ ఆన్సర్ జ్యువెలరీస్ చాలా నాణ్యతతో నమ్మకమైన గోల్డ్ను, డైమండ్స్ను మనకు అందిస్తోందని, అలాగే బంగారు తొడుగు తొడిగి వెండితో తయారు చేసిన ఆభరణాలు ఇక్కడ లభిస్తాయని అన్నారు. ప్రతి ఒక్కరు వచ్చి ఇక్కడ ఏర్పాటు చేసిన డిజైన్స్ను చూడాలన్నారు. మార్కెట్తో పోల్చుకుంటే సరసమైన ధరలకే నాణ్యతతో కూడిన బంగారు ఆభరణాలు అందించడం అన్సర్ జ్యువెలరీస్ ప్రత్యేకత అన్నారు. వెడ్డింగ్ సీజన్ సందర్భంగా సరికొత్త ఆఫర్లతో అన్సర్ జ్యువెలరీస్ మన ముందుకు వచ్చిందని, నంద్యాల ప్రజలు ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని అన్నారు. అనంతరం లక్కీ డ్రా తీశారు. అందులో మొదటి బహుమతిగా కారు పొందిన వారు బాలాజీ కాంప్లెక్స్ చెందిన అనురాధ, రెండో బహుమతిగా స్కూటీ పొందిన వారు ఫరూక్ నగర్ చెందిన మాలన్ బికి శుభాకాంక్షలు తెలియజేసి వారికి కార్ కీస్ను బహుకరించారు. అనంతరం మంత్రి ఫరూక్ని అన్సర్ జ్యువెలరీస్ వారు ఘనంగా సన్మానించారు.
పక్కన పెట్టేసేయ్. సార్. సార్, ఒక నిమిషం సార్.
నమస్కారం అండి. ముఖ్యంగా మంత్రి మంత్రి గారు ఎన్ఎండి ఫరూక్ గారు మా షాప్ ఓపెన్ రావడం మాకు చాలా సంతోషంగా ఉంది. ఇదే విధంగా ఈ shop ninety two point five silver అంటే తొంభై రెండు పాయింట్ ఫైవ్ సిల్వర్ క్వాలిటీ ఉంటుందండి. దీని మీద గోల్డ్ కోటింగ్ గోల్డ్ కోటింగ్ ఉంటుంది. ఇది ప్రతి ఒక్కరు వాడచ్చు. మీడియం క్లాస్ వాళ్ళు కూడా ప్రతి ఒక్కరు వాడడానికి అవకాశం చాలా బాగున్నాయి. అదే విధంగా దీంట్లో ఒక కౌంటర్, డైమండ్ కౌంటర్ ఏర్పాటు చేసినాం మేము. ఆ డైమండ్ కౌంటర్ లో కూడా రీజనబుల్ రేట్ ఇస్తున్నాము. ఈ సిల్వర్ జ్యువెలరీ కూడా సిల్వర్ జ్యువెలరీ కూడా ఈ నగలు ఇంపోర్టెడ్ నగలు దుబాయ్ నుంచి ఫారిన్ నుంచి తెచ్చిన ఇంపోర్ట్ నగలు పెట్టినా ఇక్కడ పెట్టినాం మేము. ప్రతి ఒక్క డిజైన్ కూడా త్రీ కటింగ్ తో, అంటే త్రీ కటింగ్ ఎట్లా గోల్డ్ తయారవుతాయి, ఎట్లా వజ్రాలు తయారవుతాయి, అట్లా నగలు తయారు చేసి పెట్టినాము. ఎవరు చూసినా కూడా ఆ నగల్లో బంగారం అంటారు తప్ప ఇది సిల్వర్ జ్యువెలరీ ఎవరు అంటారు. ప్రతి ఒక్కరూ ఈ అవకాశాన్ని వినియోగించగా కోరుతున్నాము.
అందరికీ నమస్కారం. మా కస్టమర్లకు, మా శ్రేయోభిలాషులకు, ముఖ్యంగా ఈ ఆహ్వానాన్ని మన్నించి మన న్యాయశాఖ మంత్రి గారు ఎన్ఎండి ఫారూక్ గారు, ఫిరోజ్ గారు ఈ ఆ, మా ఓపెనింగ్ వచ్చేసిన శుభ సందర్భంగా ఈ మన అన్సర్ జ్యువెలర్లో వెండి ఆభరణాలు త్రీ డి కటింగ్ తో ప్రతి ఒక్కరికి అందుబాటులో ఉన్నట్టు, సామాన్య మానవులు కూడా ప్రతి ఒక్కరు కొనే విధంగా రేటు రీజనబుల్ రేటుతో ఉంటుంది. ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని అందరికీ, మా కస్టమర్లకు, మా శ్రేయోభిలాషులకి అందరికీ నమస్కారం.
మీడియా వారికి, ఎలక్ట్రానిక్ మీడియా వారికి నా నమస్కారాలు. ఈరోజు అన్సర్ జ్యువెలర్స్ అన్సర్ గారు ఈరోజు వెండితో డైమండ్, అన్కట్ డైమండ్ షాప్ ఏర్పాటు చేశారు. ఎందుకంటే బంగారు కొనలేని పరిస్థితులు అయిపోయినారు సామాన్య. ఎందుకంటే ఆడబిడ్డలు బంగారు వేసుకోవాలంటే కొనలేని పరిస్థితి అయిపోయింది. లక్ష ముప్పై వేలు అయిపోయింది. కాబట్టి వారికి ఎంకరేజ్మెంట్ గా ఈ రోజు ఈ షాపును ఇక్కడ ఏర్పాటు చేసి అన్కట్ డైమండ్లతో, డైమండ్లతో, వెండి వెండితో చేసిన సం- బంగారు ఆభరణాలు కూడా ఇక్కడ షో చేయడం జరిగింది. కాబట్టి అంగడి బాగా ఏర్పాటు చేశారు. ఇక్కడ కావాల్సిన స- సదుపాయాలన్నీ ఉన్నాయి. కాబట్టి అన్సర్ జ్యువెలర్స్ వాళ్ళు గతంలో కూడా వాళ్ళు వీక్లీ ఎప్పుడన్నా సంవత్సరానికి ఒకసారి కృష్ణా జ్యువెలర్స్ తో పాటు కలిసి డైమండ్ అండ్ విత్ గోల్డ్ వాళ్ళు కూడా మొన్న పెట్టడం జరిగింది. ఆ షోరూమ్ అది కూడా సంవత్సరానికి ఒకసారి లేకపోతే సంవత్సరానికి రెండు సార్లు ఆ అది కూడా ఎంకరేజ్ ఎంకరేజ్మెంట్ చేసి చేయడం జరుగుతుంది. కాబట్టి ఈ రోజు షాపు ఇనాగ్రేషన్ నన్ను పిలిపించినందుకు అన్సర్ గారికి, వారి కుటుంబ సభ్యులకు భగవంతుడు ఆశీస్సులు ఉండాలని చెప్పి, మరి మహిళలు కూడా ఇటువంటి, ఎందుకంటే డైమండ్ అయితే సామాన్య మధ్యతరగతి వాళ్ళే కొనలేరు, ఎవడైనా కొంటే ద- కోటీశ్వరులే కొనాలా. కాబట్టి ఈ రోజు వారికి ఒక ఎంకరేజ్మెంట్ గా ఒక మంచి షాప్ ఏర్పాటు చేశారు. కాబట్టి ఈ షాప్ అందుబాటులో నంద్యాల మధ్య నడిమధ్యలో ఉంది. దీన్ని వాళ్ళు విరివిగా వచ్చి ఇక్కడ కావాల్సిన వారికి ఆభరణాలను కొనుక్కోవడానికి అవకాశం ఉందని చెప్పి ముఖ్యంగా తెలియజేసుకుంటున్నాను. Thank you.
Doctor Kiran దంత వైద్యశాల facial trauma and implant centre కేవలం పదహారు వేల తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలతో శాశ్వత చిరునవ్వు కోసం మన నంద్యాలలో డెంటల్ ఇంప్లాంట్స్ అమర్చబడును. పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలకే అధునాతన పద్ధతిలో నొప్పి లేకుండా జ్ఞానదంతాలు తొలగించబడును. నూతన ప్రారంభోత్సవం సందర్భంగా అన్ని దంత మరియు జుట్టు చికిత్సలపై ఇరవై శాతం తగ్గింపు కలదు. కాస్మెటిక్ డెంటిస్ట్రీ మరియు జుట్టు మార్పిడిపై ఆదా చేసుకోండి. మా ప్రత్యేకతలు: నోటి క్యాన్సర్ రోగ నిర్ధారణ మరియు చికిత్స, జ్ఞానదంత సమస్యలకు పరిష్కారం, ఇంప్లాంట్స్ ద్వారా పళ్ళు అమర్చుట, విరిగిన దవడ ఎముకలు సరిచేయుట, అన్ని దంత సమస్యలకు మా వద్ద సరైన పరిష్కారం కలదు. హెయిర్ ట్రాన్స్ప్లాంటేషన్ మా ప్రత్యేకత. బట్టతల ఉన్నవారికి తిరిగి జుట్టు మొలిపించుట, జుట్టు పలచబడిన వారికి చికిత్స, జుట్టు రాలకుండా సమర్థవంతమైన చికిత్స చేయబడును. ప్రతి శనివారం ఉచితంగా ఓపీ చూడబడును. చికిత్స ఖర్చులకు బజాజ్ ఇన్సూరెన్స్ సదుపాయం కలదు మరియు అన్ని బ్యాంకుల క్రెడిట్ కార్డు ద్వారా చెల్లింపు చేయవచ్చు. వివరాలకు సంప్రదించండి doctor B Kiran M D S, doctor Kiran దంత వైద్యశాల, అన్నపూర్ణ బార్ ఎదురుగా, Sanjeevanagar, R T C bus stand road, Nandyal. Phone eight six three nine double five zero three four five.